నమస్తే అండి, welcome to J P S N food vlogs అండి. ఇవాళ మన కిచెన్లో కొబ్బరి పాలతో కొబ్బరన్నము అలాగే చికెన్ గ్రేవీని డిఫరెంట్ స్టైల్లో చేయబోతున్నానండి. ఇక్కడ కొబ్బరి పాలతో చేస్తున్నాం కనుక చాలా టేస్టీగా వస్తుందండి మనం చేయబోతున్న ఈ రైస్ రెసిపీ అనేది. ఇక్కడ నేను టూ గ్లాసెస్ రైస్కి గాను ఒక గ్లా ఒక కొబ్బరికాయనైతే నేను యూజ్ చేస్తున్నానండి. ఒక కొబ్బరికాయని తీసుకొని దాన్ని రెండు ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఒక పార్ట్ అయితే ఆల్రెడీ నేను చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకున్నాను. సెకండ్ పార్ట్ని అయితే చిన్న ముక్కలుగా చేస్తున్నానండి. ఇక్కడ పెద్ద ముక్కలుగా చేయకుండా ఒకేసారి నేను చిన్న చిన్న ముక్కలుగా తీసుకున్నాను. ఎందుకంటే మనం మిక్సీ చేసేటప్పుడు మనకి టైం అనేది సేవ్ అవుతుంది కనుక. అలాగే నేను ఈ కొబ్బరి ముక్కలకి ఒకటి నుండి ఐదు యాలక్కాయలని యాడ్ చేశానండి. యాడ్ చేసి మిక్సీ పట్టుకొని దీని పాలైతే తీసుకున్నానండి. ఇక్కడ నేను టూ గ్లాసెస్ రైస్కి గాను త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని యూస్ చేస్తున్నాను కదా. ఆ వాటర్ని నేను కొద్దిసేపు స్టవ్ మీద పెట్టుకొని వేడి చేసి ఆ వేడి వాటర్ని నేను ఈ మిక్సింగ్లోకి మిక్సింగ్ ప్రాసెస్లోకి యూస్ చేశానండి. ఎందుకంటే కొబ్బరి అనేది వేడి నీళ్ళలో కొంచెం మెత్తపడుతుంది అనేసి నేను ఆ విధంగా కొబ్బరికి కొబ్బరి ముక్కలకు వేడి నీళ్ళు యాడ్ చేసి నేను మిక్సీ పట్టుకొని ఫుల్గా నేను కొబ్బరి నుండి పాలనైతే సపరేట్ చేసుకోగలిగాను. అలాగే ఇక్కడ నేను టూ గ్లాసెస్ ఆఫ్ బాస్మతి రైస్ని యూస్ చేస్తున్నానండి. ఈ బాస్మతి రైస్ ఏంటంటే మనం వంట స్టార్ట్ చేస్తున్నాం అనంగా దానికి ముందు ఒక గంట ముందు మనం ఈ బాస్మతి రైస్ని అయితే నానపెట్టుకోవాలండి. అలా నానపెట్టుకోవటం వల్ల మనకి అన్నం అనేది పువ్వులాగా విచ్చుకుంటుంది, అంటే చాలా బాగా కుదురుతుందనమాట. అందుకనే అనేసి నేను నానపెట్టుకున్నాను అనేది అండి. ఈ నానపెట్టుకునే ప్రాసెస్ అనేది కంపల్సరీగా మనం ఇక్కడ చేయవలసి చేయాలండి. అలాగే ఇక్కడ నేను ఈ రెండు గ్లాసులకి సరిపడా పాత్రని నేను ఎంచుకొని ఇక్కడ స్టవ్ వెలిగించుకొని ఆ పాత్రను అయితే నేను స్టవ్ మీద పెట్టేసుకున్నాను. నేను తీసుకున్న రెండు గ్లాసుల బాస్మతి రైస్కి గాను నేను ఫోర్ స్పూన్స్ ఆయిల్ని యూస్ చేశాను. ఇక్కడ నేను తీసుకున్న పాత్ర వేడెక్కగానే ఫోర్ స్పూన్స్ నేను ఆయిల్ యాడ్ చేశాను. అలాగే వన్ స్పూను నేను నెయ్యిని అయితే ఇక్కడ యూస్ చేస్తున్నానండి. నెయ్యి అనేది ఈ అన్నానికి మంచి కమ్మదనాన్ని తీసుకొస్తుంది కనుక నేను ఒక స్పూను నెయ్యిని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఒక నాలుగు యాలకులు, ఒక మూడు లవంగాలు, రెండించుల చెక్కను తీసుకొని ఆయిల్లో వేసి వేగాక మనం తీసి పెట్టుకున్న పాలని రెండు గ్లాసులకు మూడు గ్లాసులు పాలు యాడ్ చేశానండి.
ఈ పాలు అనేది మనం చిక్కగా తీసుకుంటేనే అన్నానికి చాలా రుచి వస్తుందండి. అందుకే కొంచెం నేను చిక్కగా తీసుకున్నాను. మూడు గ్లాసులు, రెండు గ్లాసులకు గాను మూడు గ్లాసులు పాలు నేను యూస్ చేస్తున్నానండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు, పావు టీ పావు టీ స్పూను పసుపుని యాడ్ చేసి కలుపుకున్నానండి. ఇక్కడ ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లోనే ఉంచాలండి. ఇక్కడ ఒక పొంగు రాగానే ఒక హాఫ్ స్పూను మనము సాల్ట్ కో సాల్ట్ యాడ్ చేయాలండి టేస్ట్ కోసం అనేసి. మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వాటర్ అంతా వంపేసేసి ఈ బా ఈ రైస్ని మనం ఇక్కడ ఈ పాలకైతే యాడ్ చేయాలండి. ఇక్కడ మనం ఫ్లేమ్ అనేది పూర్తిగా లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఎందుకంటే ఎసరు అనేది పొంగి మన మీద పడకుండా ఉండటం కోసమని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రైస్ని మనము ఈ మిల్క్కి యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసిన వెంటనే మనము వీటిని అలా అలా కలిపేయకూడదండి. ఎందుకంటే మనం తీసుకుంది బాస్మతి రైస్ కనుక అది విరిగే ఛాన్స్ ఉంటుంది. కనుక మనము ఒకటి లేదా రెండు సార్లు కలుపుకొని దాన్ని అలా వదిలేసేయాలండి. లేకపోతే రైస్ అనేది విరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అలాగేనండి, ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇక్కడ నేను చేస్తున్న ఈ రెసిపీస్ మీకు నచ్చినట్లయితే నన్ను సపోర్ట్ చేస్తూ నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఇక్కడ చూడండి, మరొకసారి నేను కలుపుకొని ఇక్కడ ఫ్లేమ్ అనేది నేను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నేను ఉడికించుకుంటున్నానండి. ఇలా ఉడికిన కొద్దిసేపటికి నాకు అంత దగ్గరకు వచ్చేసింది. కనుక ఇక్కడ నేను ఫ్లేమ్ అనేది పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టేసేసి నేను ఫుల్గా కవర్ చేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ కొంచెం నేను నైఫ్ అనేది పెట్టి చూస్తే నాకు కొంచెం తడి అనిపించింది. కనుక నేను ఒక ఫైవ్ మినిట్స్ మరొకసారి మూత పెట్టేసేసి మగ్గించుకుంటున్నాను. ఇక్కడ నాకు పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. కనుక నేను ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసి రైస్ అనేది దించి పక్కన పెట్టేస్తున్నానండి. ఎందుకంటే మనం ఇక్కడ చికెన్ గ్రేవీ అనుకున్నాం కదా, దీనికోసం నేను వన్ కేజీ చికెన్ తీసుకున్నాను. అలాగే ఇక్కడ స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని నేను ఇక్కడ టూ టు త్రీ స్పూన్స్ నేను ఆయిల్ అయితే ఈ పాన్ హీట్ ఎక్కిన తర్వాత ఈ పాన్కి యాడ్ చేస్తున్నానండి. నేను తీసుకున్న వన్ కేజీ చికెన్కి గాను నేను రెండు ఉల్లిపాయలు అయితే ఇక్కడ యూస్ చేస్తున్నానండి. ఈ ఉల్లిపాయలు అనేవి మనము ఎక్కడ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ఒక రెండు ఉల్లిపాయలు తీసుకొని నేను చాలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకొని ఈ ఉల్లిపాయలు బాగా వేగాల్సిన అవసరం లేదండి, ఎర్రగా రావాల్సిన అవసరం అంతకన్నా లేదు. వీటిని బాగా మనము ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అంటే ఎర్రగా కాకుండా మనము కొంచెం కలర్ మారేంత వరకు ఈ ఉల్లిపాయ అయితే వేగితే సరిపోతుందండి. అలాగే నేను ఈ ఉల్లిపాయలకి రెండు లవంగాలు యాడ్ చేశానండి. యాడ్ చేసేసి బాగా దీన్ని మరొకసారి మిక్స్ చేసుకున్నాను. అలాగే మనము దోరగా ఉన్నటువంటి టమాటాలు రెండు ఎంచుకొని టమాటాలు కూడా మనము ఈ ఉల్లిపాయలకైతే యాడ్ చేయాలండి. ఈ ఉల్లిపాయలు టమాటాలు రెండు కూడా కొంచెం మగ్గాలండి. ఎందుకంటే మనము ఇప్పుడు వీటిని తీసుకెళ్ళి మిక్సీ చేయాలండి. మిక్సీ చేసినప్పుడు మనకి చ థిక్ చిక్కటి గ్రేవీ అనేది మనకి వస్తుందండి. కానీ దానికోసం అనేసి మనము ఈ టమాటాలు అలాగే ఉల్లిపాయలు రెండు మగ్గేదాకా మనము ఒక కొంత టైం వరకు లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఫ్లేమ్ అనేది అడ్జస్ట్ చేసుకొని మనము కొద్దిసేపు దీన్ని మగ్గించుకుంటూ ఉండాలండి. చూడండి, ఇక నేను మూత పెట్టేసేసానండి. ఈ ఈ ప్రాసెస్ అనే ప్రాసెస్ అనేది మనకి కంప్లీట్ అవటం కోసం అనేసి వన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే టైం తీసుకుంటుందండి. ఎందుకంటే ఈ ఉల్లిపాయలు టమాటాలు బాగా మగ్గిపోయి ఒక దగ్గరికి రావటానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం అయితే పడుతుంది కనుక అలాగ మనం మూత పెట్టి వదిలేస్తే సరిపోతుందండి. అలాగే ఇంక మరొకసారి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నానండి, ఈ రెసిపీసు అలాగే నేను చేస్తున్న ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ మీతో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను కనుక నన్ను సపోర్ట్ చేస్తూ నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ చూడండి, మరొకసారి నేను ఈ పే అంటే ఉల్లిపాయలు టమాటాలని కలుపుతున్నాను. నాకు ఇక్కడ టమాటా అనేది కొంచెం మెత్తబడినట్టు అనిపించింది కనుక మరొక టూ టు త్రీ మినిట్స్ మనము వీటిని మగ్గించుకుందామండి. ఇలా మగ్గించుకున్న దాన్ని మనం పేస్ట్ చేసుకోవాలండి. ఇక్కడ మనకి నచ్చినట్లయితే ఇంకా రిచ్గా కావాలి నాకు ఈ చికెన్ గ్రేవీ అనేది మనకి మనం అనుకున్నట్టయితే ఇప్పుడు ఏం చేయాలంటే ఈ టైంలోనే మనం four to five cashew nuts అంటే జీడిపప్పు యాడ్ చేసినా మనకి పేస్ట్ అనేది తిక్కుగా వస్తుంది. కానీ ఇక్కడ నేనైతే జీడిపప్పులు ఏమీ నేను యాడ్ చేయకుండానే నేను ఇక్కడ ప్లెయిన్గా చేయాలనుకుంటున్నాను ఈ గ్రేవీ అనేది. ఇది కొంచెం రెస్టారెంట్ స్టైల్లో అయితే వస్తుందండి ఈ చికెన్ అనే గ్రేవీ అనేది. చూడండి, ఇక్కడ నేను ఒకసారి మరలా చూశానండి, నాకు ఇది ప్రాసెస్ అనేది కంప్లీట్ అయినట్టు అనిపించింది. మరొకసారి చెక్ చేద్దామండి.
చూద్దాము. టమాటా అనేది మగ్గింది. వెంటనే నేను స్టవ్ కట్ చేసేసానండి. కట్ చేసుకొని ఈ ఉల్లిపాయ మరియు టమాటా అనేది ఆడటం కోసం అనేసి నేను ఫస్ట్గా ముందుగా నేను జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దాన్ని ఫ్యాన్ కింద అయితే పెట్టేశాను. ఈలోగా మనము స్టవ్ వెలిగించుకొని మనం ఏ ప్యాన్లో అయితే ఉల్లిపాయ టమాటా వేయించామో అదే ప్యాన్ని పెట్టుకొని దీనికి కూడా మనము ఆయిల్ యాడ్ చేయాలండి. ఈ కర్రీకి ఈ గ్రేవీ చేయటం కోసం అనేసి ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే పడుతుంది కనుక మరొకసారి దీనికి ఆయిల్ యాడ్ చేసుకొని, ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు బటర్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇక్కడ నేను రెండు బిర్యానీ ఆకులు అలాగే రెండు మూడు పచ్చిమిరపకాయ చీలికలు అయితే నేను ఈ ఆయిల్కి యాడ్ చేశానండి. అలాగే ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ స్పూను నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగా యాడ్ చేయటం ఎందుకంటే మనం ఆయిల్లో వేయించుకున్నప్పుడు ఆ అల్లం వెల్లుల్లి ఘాట్ అనేది కొంచెం మనకి తగ్గుతుంది, ఆ పచ్చి వాసన అనేది మనకి పోతుందన్నమాట. అప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ ఉల్లిపాయ టమాటా పేస్ట్ని మనం ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్కి యాడ్ చేస్తున్నామండి. యాడ్ చేసి దీన్ని బాగా కలుపుకొని ఈ టమాటా మళ్ళీ ఉల్లిపాయ పేస్ట్ బాగా దగ్గర పడేదాకా మనము మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. ఇక నేను ఇది పక్కన స్టవ్ మీదకి నేను షిఫ్ట్ చేసుకొని ఇదే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని చికెన్ని హాఫ్ బాయిల్ పద్ధతిలో నేను ఇక్కడ బాయిలింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇక్కడ చికెన్ అనేది ఎక్కడ కూడా ఫ్రై అవ్వకూడదు, అలాగని ఎక్కడ కూడా మనకి మాడకూడదండి. అలాగా మనము ఈ చికెన్ అయితే బాయిల్ చేసుకోవాలి. ఇక్కడ నేను గ్రేవీని కూడా చూస్తున్నాను, ఒక పక్క గ్రేవీని చూస్తున్నాను, అలాగే చికెన్ని కూడా బాయిల్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను ఒక స్పూను ఆయిల్ అయితే మన చికెన్ పీసెస్కి యాడ్ చేసి మరి నేను మిక్స్ చేసుకుంటున్నాను. ఈ మిక్సింగ్ అనేది ఎక్కడి దాకా కంటిన్యూ అవ్వాలంటే మనం తీసుకున్నటువంటి చికెన్ పీస్ అనేది లైట్ పింక్ కలర్లో ఉంటుంది కదండి స్టార్టింగ్లో, అది మనం కుక్ చేసే కొద్దీ అది వైట్ కలర్లోకి టర్న్ అయిపోతుంది అనమాట. వైట్ కలర్లోకి మారేంత వరకు మనము ఈ బాయిలింగ్ అనేది కంటిన్యూ చేయాలి. అలాగే ఇక్కడ చూడండి, నేను తీసుకున్న ఈ గ్రే టమాటా మరియు ఉల్లిపాయ పేస్ట్కి నేను కొన్ని మసాలాలు అయితే యాడ్ చేసుకున్నానంటే అదేంటంటే టూ స్పూన్స్ కారము, హాఫ్ స్పూను పసుపు, అలాగే గరం మసాలా, ఉప్పు యాడ్ చేసి కలిపానండి. ఈ పేస్ట్కి మనము గ్రేవీ కావాలి కదండి చికెన్కి, అందుకని ఈ పేస్ట్కి నేను వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ నేను టోటల్గా వన్ అండ్ హాఫ్ గ్లాసు వాటర్ని ఈ పేస్ట్కి యాడ్ చేశానండి. యాడ్ చేసిన వెంటనే మనము చికెన్ పీసెస్ ఈ గ్రేవీకి యాడ్ చేయకుండా కొద్దిసేపు అయితే ఇది ఈ బాయిలింగ్ అయ్యేదాకా మనము ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని బాయిలింగ్ కంటిన్యూ చేయాలండి. ఇలాగా బుడగలు రాగానే మనం చికెన్ పీసెస్ గ్రేవీకి యాడ్ చేసుకోవాలండి. ఎక్కడ కూడా నేను చికెన్లో మిగిలిన వాటర్ నేను యాడ్ చేయకుండా ఓన్లీ పీసెస్ వరకే యాడ్ చేశాను చూడండి. ఇలా యాడ్ చేసుకొని చికెన్ పీసెస్ అనేది ఈ గ్రేవీకి యాడ్ చేసేసి మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మన కుకింగ్ ప్రాసెస్ అనేది కంటిన్యూ చేయాలండి. అప్పుడే మనకి ఇప్పుడు హాఫ్ బాయిల్ అయింది కదండి చికెన్ అనేది. ఈ మిగతా బాయిలింగ్ కంప్లీట్ అవ్వాలంటే ఈ గ్రేవీలో మన చికెన్ని వేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఫైనల్గా నేను కరివేపాకు వేసుకున్నానండి. అంతేనండి. ఇక్కడ మన చికెన్ అంటే కొత్త రెక్స్ రెస్టారెంట్ స్టైల్లో చికెన్ అనేది రెడీ అయిపోయింది. ఇది మనకి ఉడికిందా లేదా అనేది చిన్న ఫోర్క్ సహాయంతో మనం పెట్టి చూస్తే తెలిసిపోతుందండి. ఈ చికెన్ అనేది రెడీ అయిపోయినట్టే. ఇక చికెన్ని చూడండి, నేను చూపిస్తున్నాను మీకు. కొంచెము మెత్తపడిందండి. అలాగా మనం హాఫ్ బాయిల్ చేసాం కదా, మిగిలిన బాయిలింగ్ అంతా అంటే ఉడకటం అనేది ఇప్పుడు మనం గ్రేవీలో దించేసాం కదా ఈ ముక్కలు, అక్కడ కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, నేను ఈ ఫోర్క్ సహాయంతో దీని గుచ్చి మీకు చూపిస్తున్నాను. అంటే ముక్క అనేది ఎంత మెత్తగా కలిసిపోయింది. ఇలా ఈ ఈ ప్రాసెస్లో చేస్తే మన చికెన్ గ్రేవీ గ్రేవీ వస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది కొబ్బరి అన్నంతో అండి. ఇక్కడ నేను స్టవ్ కట్టేస్తున్నాను. అలాగే మనము ప్లేట్ ప్లేటింగ్ అనేది చేస్తున్నాను చూడండి.